హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియోలో ప్రతిరోజు ఉదయము సాయంత్రం దేవుని దగ్గర దీపాలు అనేది వెలిగిస్తూ ఉంటారు అందరూ. అలా వెలిగించే వాళ్ళు ఆ యొక్క దీపాలను ఎలా వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించి పూజిస్తే మంచి ఫలితం కలుగుతుంది, వాటన్నిటిని గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అనేది ఇక్కడ స్కిప్ చేయొద్దు, అలాగే ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అనేది చేయండి, నచ్చకపోతే డిస్లైక్ అయినా చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. దేవుని ముందు రెండు దీపాలను వెలిగించాలి. ప్రతి ఒక్కరు కూడా ఇది గుర్తు పెట్టుకోవాల్సిన విషయం. ప్రతిరోజు కూడా దేవుడి దగ్గర రెండు దీపాలను వెలిగించాలి. దేవుని దీపాలను వెలిగించిన తర్వాత ఆ యొక్క దీపస్తంభాలకు పసుపు, కుంకుమ, పూలు, అగరబత్తీలు ఇవన్నీ కూడా మనము సిద్ధం చేసుకొని వాటిని సమర్పించాలన్నమాట. అలాగే కర్పూరం, హారతి, నైవేద్యం ఇవన్నీ కూడా మనము దీపాలకు సమర్పించాలి. ఇలా చేయడం వల్ల శత్రువుల బాధలు తొలగిపోతాయి. అలాగే రోగాల నుంచి విముక్తి అనేది కలుగుతుంది. మీ యొక్క దేహంలో మంచి కాంతి అనేది లభిస్తుంది. అలాగే సాయంకాలం దేవుని యందు దీపాలను వెలిగించేవారు ఈ క్రింది మంత్రాన్ని కూడా మీరు పఠించాలన్నమాట. అలాగే దీపాన్ని వెలిగించి దీపానికి భూమికి నమస్కారం చేస్తే ఇంటికి శుభం కలుగుతుంది. అలా చేసే వాళ్ళకు పాపాలు త్వరగా తొలగిపోతాయి. అలాగే సాయంత్రం దీపం వెలిగించే వాళ్ళు ఈ యొక్క చిన్న శ్లోకం అనేది చదువు చదువుకోవాలి. అదేంటంటే దీపజ్యోతి పరబ్రహ్మ దీపేన హారతి పాపం సంధ్యాదీపం నమోస్తుతే. ఈ చిన్నది ఎవరైతే చదువుతారో వాళ్ళకు వాళ్ళ యొక్క పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే విష్ణు శక్తే జగన్మాత అనేక రత్న సంభూతే భూమిదేవి నమస్తుతే అని చెప్పుకొని నమస్కారం చేసుకొని వారికి అన్ని రకాల పాపాలు కూడా తొలగిపోతాయి. శుక్రవారం అయితే సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నుంచి ఆరు గంటల పదహైదులోగా వెలిగించే దీపాలను జ్యోతిలక్ష్మి అని పిలుస్తారు. శుక్రవారం సాయంత్రం దేవుని ముందు శ్రీ శంకరాచార్య రచించిన కనకధార సూత్రాన్ని చదువుతూ చెప్తూ దీపం వెలిగించి కులదేవత ఇష్టదేవత ప్రార్థన చేసి దీప దేవునికి వడపప్పు పానకాల నైవేద్యంగా పెట్టి అనంతరం సుమంగళులకు వడపప్పు, పానకం, ఆకు, వక్క, పండ్లు, పాయసం తదితరాలను వాయనంగా ఇస్తూ వెళితే ఇంట్లో అన్ని రకాల పదార్థాలతో వృద్ధితో పాటు అష్టలక్ష్ముల యొక్క అనుగ్రహం కూడా ఎప్పుడూ కలుగుతుంది. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడు వెన్నంటి ఉండాలంటే అన్ని రకాల రుణ బాధలు కూడా తొలగిపోతాయి. అలాగే దీపాలకు మనము దీపాలను వెలిగించే ముందు ఆ యొక్క దీప స్తంభాలకు పసుపు, కుంకుమ, ఆ తర్వాత గంధము అన్నీ సమర్పించాలి. ఆ తర్వాత అక్కడ మీరు అందులో ఆయిల్ వేసి ఎప్పుడు కూడా రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తి, లేదంటే మూడు ఒత్తులు అయినా కలిపి ఒక వత్తిలాగా చేసి దీపాలను వెలిగించాలి. దేవుడి దగ్గర దీపాలు వెలిగించే వాళ్ళు ముఖ్యంగా మీరు ఆవు నెయ్యి ఎంచుకోండి, చాలా శ్రేష్టం. అలాగే అది కుదరకపోతేనే మీరు నువ్వుల నూనె కానీ లేదంటే ఇతర ఏదై వేరే నూనెలు అనేది వెలిగించుకోవచ్చు. అలాగే విప్ప నూనె కూడా వాడుకోవచ్చు అని చెప్తున్నారు. ఏవి కుదరకపోతే కనీసం ఆముదంతోనైనా దేవుడి దగ్గర దీపం అనేది వెలిగించాలి. ఏ ఇంట్లో అయితే దీపం నిత్యం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో ఎలాంటి బాధలు అనేది ఉండరు, ఎలాంటి ఇబ్బందులు అనేది ఉండరు. అలాగే ఏ కారణం చేత అయినా మీరు కనకధార స్తోత్రం చదువుతూ అంటే కొందరు ఏంటంటే నల్ల దుస్తులు ధరించి కనకధార స్తోత్రం చదువుతూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. అలా చేస్తే మీకు రావాల్సిన డబ్బు అనేది ఎప్పుడు కూడా తిరిగి రారు. ఎరుపు రంగు దుస్తులు ధరిస్తే ఇంట్లో ప్రశాంతత కరువు అవుతుంది. పట్టు వస్త్రాన్ని ధరించి కనకధార స్తోత్రాన్ని పఠించి కులదేవత పూజ చేస్తే మీకు ఎప్పటికి కూడా ఎలాంటి ఇబ్బందులు అనేది ఉండరు. అసలు డబ్బు రూపంలో అయితే అసలు ఎలాంటి ఇబ్బందులు ఉండరు. మగవారు ప్రతిరోజు తమ దేవుని పూజా సమయంలో శ్రీ కనకధార స్తోత్రాన్ని చదువుతూ ఉంటే అప్పుల పాలవరు. కాబట్టి ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రం ఇంట్లో నిత్య దీపారాధన వెలిగిస్తూ ఈ విధంగా దీపలక్ష్మి పూజ చేసి మీరు గన చేసినట్టయితే ఖచ్చితంగా మీరు అనుకున్న ఫలితం అనేది కలుగుతుంది. అలాగే శుక్రవారం సాయంత్రం దేవుని దగ్గర కనకధార స్తోత్రం చెబుతూ దీపం వెలిగించి కులదేవత ఇష్టదేవత ప్రార్థన చేసి దేవునికి వడపప్పు పానకాలను నైవేద్యంగా పెట్టి అనంతరం సుమంగళులకు వడపప్పు పానకం ఆకు వక్క పండ్లు పాయసం తదితరాలను వాయనంగా ఇస్తూ వెళితే ఇంట్లో అన్ని రకాల పదార్థాలతో పాటు వృద్ధితో పాటు అష్టలక్ష్ముల యొక్క అనుగ్రహం కలుగుతుందని చెప్తున్నారు. కాబట్టి ప్రతిరోజు కూడా మీరు మీ యొక్క అదృష్టం బాగుండాలంటే ఖచ్చితంగా ఇంట్లో దీప పూజ చేయండి. ఉదయము సాయంత్రం ఏ సమయం రెండు సమయాల్లో ఖచ్చితంగా దేవుడి దగ్గర దీపాలు అనేది వెలిగించాలి. మీరు అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. ఇది ఈరోజుటి ఈ వీడియో.